ప్రభువైన యేసుక్రీస్తు నామములో తెలుగు బైబిల్ క్విజ్ అను కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. దేవుని యొక్క మహాకృప ద్వారా ఎంతవరకు 43 ఎపిసోడ్ని మనం ముగించుకుని 44 ఎపిసోడ్ని ఈ రీతిగా ప్రారంభించడానికి దేవుడిచ్చిన గొప్ప ఆధిక్యతను బట్టి దేవునికి మహిమ తెలియజేస్తూ ఉన్నాం. గత ఎపిసోడ్లో యిర్మీయా గ్రంథము మొదటి నుంచి 27, 26 అధ్యాయాలు మనము ధ్యానించడం జరిగింది. ఈ యొక్క బైబిల్ క్విజ్లో 44 ఎపిసోడ్లో 27 నుండి 52 అధ్యాయాలు మధ్యలో 10 ప్రశ్నలు ఇవ్వడం జరిగింది. ఈ 10 ప్రశ్నలకి 24 గంటలు సమయం అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ప్రశ్నలకి సమాధానాలు అనేవి స్క్రీన్ మీద ఇవ్వబడిన మా యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు పంపించాలని మనవి చేస్తూ ఉన్నాం. ఈ యొక్క సమయంలో యిర్మీయా గ్రంథం నుండి ప్రశ్నలను ఇప్పుడు మనము చూద్దాం. Telugu Bible quiz ఎపిసోడ్ 44, యిర్మీయా గ్రంథం నుండి ప్రశ్నలు చూద్దాం. మొదటి ప్రశ్న, నేను వారికి డాష్ కలుగు చేద్దును. నేను వారికి డాష్ కలుగు చేద్దును. రెండో ప్రశ్న, ఏ కాలమున భీతి చెందను, దిగులు చెందను, జనులు కేకలు వేయగా వినుచున్నాము? ఏ కాలమున భీతి చెందను, దిగులు చెందను, జనులు కేక వేయగా వినుచున్నాము? మూడో ప్రశ్న, ఆలోచన విషయంలో గొప్పవాడు ఎవరు? ఆలోచన విషయంలో గొప్పవాడు ఎవరు? నాలుగో ప్రశ్న, నెరియా కుమారుడు ఎవరు? నెరియా కుమారుడు.
చూశారు కదండి, యిర్మీయా గ్రంథము నుండి 27 అధ్యాయం నుండి 52 అధ్యాయాల మధ్యన 10 ప్రశ్నలు అనేవి ఇవ్వడం జరిగింది. చాలా సులువుగా చక్కగా ఇవ్వడం జరిగింది కాబట్టి ఇంకా ఆలస్యం చేయకుండా ఈ యొక్క ప్రశ్నలకి సమాధానాన్ని మా యొక్క వాట్సాప్ నెంబర్కి పంపించాలని మనవి చేస్తూ ఉన్నాం. మరి ప్రతి ఒక్కరు కూడా పాల్గొనండి. అలాగే మీ స్నేహితులకి, మరి మీకు తెలిసిన వారికి తప్పనిసరిగా ఈ యొక్క బైబిల్ క్విజ్ని పరిచయం చేయాలని కూడా మనం చేస్తూ ఉన్నాం. మరి అందరికంటే ముందుగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క బైబిల్ క్విజ్ కానీ అదేవిధంగా ఆత్మీయ సందేశాలు కానీ మీకు రావాలంటే తప్పనిసరిగా మరి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ సింబల్ మీరు ప్రెస్ చేసినట్లయితే అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క బైబిల్ క్విజ్లో పాల్గొన్న వారికి మరి లక్కీ డ్రా ద్వారా ముగ్గురిని విజేతలుగా ఎంపిక చేయడం జరుగుతుంది. తదుపరి ఎవరు విజేతలు, ఎంతమంది పాల్గొన్నారని వీడియోతో మరలా కలుద్దాం. అంతవరకు దేవుడు దీవించు.